క్రైస్తులండి మీ అందరికీ సామెతలు అధ్యాయము ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయను మద్యము అల్లరి పుట్టించును దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు రాజు వలని భయము సింహగర్జన వంటిది రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతి వాడును పోరునే కోరును విత్తులు వేయు కాలుమున సోమరి దున్నడు కోత కాలుమున పంటను గూర్చివాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోవును నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొను దయచూపు వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించను నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాణి తదనంతరము ధన్యులగుదురు న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడు తన నా హృదయమును శుద్ధిపరుచుకొని ఉన్నాను పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతే నన్ను కొనదగిన వాడెవడు వేరు వేరు తోనికరాళ్ళు వేరు కొంచెములు ఈ రెండును ఎహోవాకు హేయములు బాలుడు సహితము తన నడవడి శుద్ధి అయినదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియచేయను వినగల చెవి చూడగల కన్ను ఈ రెండును ఎహోవా కలగ చేసినవి లీమికి భయపడి నిద్రయందు ఆశక్తి విడవము నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందదు కొనువాడు జబ్బుది జబ్బుది అనను అవతలకు వెళ్ళి దాన్ని మెచ్చుకొనను బంగారును విస్తారమైన ముత్యములను కలవు తెలివిను పెదవులు అమూల్యమైన సొత్తు అన్యుని కొరకు పోటుబడిన వాని వస్త్రమును పొచ్చుకొను పరుల కొరకు వాణిని పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుష్యులకు బహుయింపుగా ఉండును విమ్మట వాని నోరు మంటితో నింపబడును ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబను వివేకము గల నాయకుడవై యుద్ధము చేయము కొండిగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును కావున వదరు బూతుల జోలికి పోకుము తన తండ్రినైనాను తల్లినైనను దూషించు అని దీపము కారు చీకటిలో ఆరిపోవను మొదట బహు దొరికిన స్వాత్స్యము తుదకు దీవిన నొందకపోవును కీడుకు ప్రతి కీడు చేసననుకునవద్దు ఎహోవా కొరకు కనిపెట్టుకునము ఆయన నిన్ను రక్షించును వేరు వేరు తునికరాళ్ళు ఎహోవాకు హేయములు త్రాసు అనుకూలము కాదు ఒకరి నడుతలు ఎహోవా వశము తనకు సంభవింపబో ఉన్నది ఒకడెట్లు తెలుసుకొనగలడు వివేచింపక ప్రతిష్టతమని చెప్పుటయు మ్రొక్కు కొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరి అగును జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును వారి మీద చక్రము దొరలించును నరుని ఆత్మ ఎహోవా పెట్టిన దీపము అది అంతరంగములన్నీ శోధించును కృపా సత్యములు రాజును కాపాడును కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరుచుకొనను యువనస్తుల బలము వారికి అలంకారము తలనెరుపు వృద్ధులకు సౌందర్యము గాయము చేయు దెబ్బలు అంతరంగంలో చొచ్చి చెడతనమును తొలగించను